గ్రహణ సమయంలో మరి దంపతులు కొత్తగా వివాహమైనటువంటి వారు కానీ ఏమైనా దంపతులు వారు దాంపత్య జీవితంలో ఉండవచ్చునా, దాంపత్యం చేయవచ్చునా, కలవచ్చునా భార్యాభర్తలు దంపతులు అని అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్తగా వివాహమైనటువంటి వారు కానీ ఎవరైనా కానీ వారు ఆ సమయంలో బ్రహ్మచర్యాన్నే పాటించాలి అని చెప్పి చెప్తారు పెద్దవాళ్ళు. ఎందుకని అని అంటే ఒకవేళ గనక అది ఎందుకని అంటే అత్యంత పుణ్యప్రదమైనటువంటి సమయం కదా ఆ సమయము. అందుకని చెప్పి కొన్ని కొన్ని సమయాల్లో దంపతులకు బ్రహ్మచర్యాన్ని మాత్రమే పాటించాలి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎందుకని అని అంటే ఈ సమయము అత్యంత పుణ్యమైనటువంటి కాలం కదా. ఈ పుణ్యకాలం, ఈ గ్రహణ సమయం అంతా కూడా ఆద్యంతము కూడాను పుణ్యకాలం కాబట్టి ఈ సమయం అంతా కూడాను దైవానికి సంబంధించినటువంటి ఏదైనా నామాన్ని అనుకుంటూ ఉండటము. లేని పక్షంలో ఏమండి మాకు అంత పరిస్థితి లేదు, అంతసేపు మేము ఉండలేము అనుకున్నప్పుడు ఏదైనా ఒక దైవాన్ని స్మరించుకొని నమస్కరించుకొని మీరు హాయిగా నిద్రపోండి. అంటే ఎప్పుడైతే పడుకునే ముందు మనం దైవాన్ని స్మరిస్తామో ఆ దైవాన్ని స్మరిస్తున్నట్టుగా మనం భావన చేస్తాం కాబట్టి ఆద్యంతము కూడా ఆ దైవం యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది అని. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ దంపతులు కలవకూడదు, బ్రహ్మచర్యాన్నే పాటించాలి ఈ గ్రహణ సమయంలో.